O10 వార్తలకి స్వాగతం. విశాఖపట్నం నుండి కొల్లం వెళ్తున్న ట్రైన్లో 10:30కి రాజమండ్రి చేరుకుంది. రాజమండ్రిలో చిరు వ్యాపారస్తులు కూల్ డ్రింక్ అమ్ముతున్నారు. ఓ కస్టమర్ స్ప్రైట్ కూల్ డ్రింక్ అడిగాడు. తను స్ప్రైట్ వ్యాపారి కూల్ డ్రింక్ ఇచ్చారు. ఓపెన్ చేసి తాగగా అది ఉత్తి నీళ్లుగా తెలిసింది. వెంటనే అతడు పీసీ అడగగా, నేను బయట నుండి తెచ్చానండి, నాకేం తెలియదు అని తప్పించుకున్నాడు. అక్కడే ఉన్న O10 TV incharge పట్టుకుని ఆ వ్యాపారిని అడగగా, నాకేం తెలియదు సార్ అని తప్పించుకున్నాడు.
एक नंबर प्लेट से।
हाँ।
వెళ్ళిపో వెళ్ళిపో ఆయనతో.
वो पानी निकाल।
అండి వద్దండి, పాపం ఫోన్లో అమ్ముకుంటున్నాడు, ఆడికేం తెలుస్తుంది.
ओपन कर।
क्या?
ओपन कर।
ఏదో అదే స్పిరిట్ అనేసి.
ये पानी क्या है?
అదే కూల్ డ్రింక్ అమ్ముకున్న అతను ఆ కూల్ డ్రింక్ అని
पानी स्टार्ट दिया पूरा ढक्कन लगा करके।
ఇది
నీళ్ళు ఇచ్చేసాడు.
अभी जाके बोलूंगा तो।
రైల్వే స్టేషన్లో జరుగుతున్న అన్యాయం ఇది. ఈడెవడో తీసుకొచ్చి ఇస్తున్నాడు వాటర్ బాటిల్ అని. ఇది చూడండి, ఇవి.
అండి
ఈ బాటిల్ అని తీసుకొచ్చి ఇస్తున్నాడు. ఇదంతా వాటర్ అండి, ఇదంతా వాటర్.
పోలే, చిన్న పిల్లోడు, ఆడికేం తెలుసు, వదిలేయండి.
రైల్వే ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి. సో ట్రైన్ రైల్వే స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయాలి.
వదిలే వదిలే, వద్దు, ఆడికి తెలియదు పాపం చిన్నోడు, ఆడికి హిందీ భాష తెలుగు కూడా రాదు. వదిలే పోలేరే బాబు, వెళ్ళిపో.
ఓకేనా?
నువ్వు ఇలాగ అమ్మకూడదు ఎప్పుడుని.
ఇది కేరళ ఎక్స్ప్రెస్ ట్రైన్ అండి. దీంట్లో బాటిల్ తీసుకొచ్చాడు. 1వ నెంబర్ ప్లాట్ఫామ్లో తీసుకున్నాడంటండి. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలా జరుగుతుంది. మీరు కొనేటప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఓకేనా?
రైటు.
हाँ।